డిజిటల్ అరెస్టుల పేరుతో జరుగుతున్న మోసాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ డాక్టర్ వెంకట జ్యోతిర్మయి సూచించారు. ఆసరా ఏడో జాతీయ సమ్మిట్లో ముఖ్య అతిథిగా పాల్గొన్న జస్టిస్ జ్యోతిర్మయి సైబర్ నేరాలు విపరీతంగా పెరిగి సామాన్యులు తీవ్రంగా నష్టపోతున్నారని పేర్కొన్నారు. అసలు డిజిటల్ అరెస్టులు అనే వ్యవస్థ లేనే లేదని, ఇలాంటి వలల్లో ప్రజలు చిక్కుకోకుండా జాగ్రత్తగా ఉండాలని సూచించారు. వినియోగదారులు తమ హక్కులు, చట్టాలపై అవగాహన కలిగి ఉండాలన్న ఉద్దేశంతోనే అసోసియేషన్ ఫర్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఆసరాను ఏర్పాటు చేశామని అడ్వకేట్, ఆసరా ప్రతినిధి హబీబ్ సుల్తాన్ తెలిపారు.
కన్జ్యూమర్ కోర్టులో కేసెస్ ఫైల్ చేయాలంటే అడ్వకేట్ కానక్కర్లేదండి. చాలా మందికి ఆ విషయం తెలియదు. అందుకని Advocates Association for Social Responsibility name పెట్టి దీంట్లో నాన్ అడ్వకేట్స్ మనం భాగస్వామ్యం చేసామండి. కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ గురించి తెలుసుకోండి. మనంతా వినియోగదారులు అండి. వినియోగదారుల హక్కులు తెలియక చాలా కార్పొరేట్ కంపెనీస్ మోసాలు చేస్తున్నాయి. ఈ హక్కులు తెలుసుకోవడం ప్రధాన ఉద్దేశం. ఈ సంవత్సరం నుంచి ఒక 500 మందిని ఆంధ్ర, 500 మంది తెలంగాణలో ఒక అడ్వకేట్స్ని అప్రెంటిస్గా దీంట్లో అసోసియేట్ చేసుకుని అడ్వకేట్స్ కూడా ఒక అంటే నేను చూసాను యంగ్ అడ్వకేట్స్కి ప్రాక్టీస్ లేక ఇబ్బంది పడడం, ఎక్కడ చేయాలో తెలియట్లేదు. సో ఆసరా ఇప్పుడు ఏం చేసుకుంటే కేసెస్ పెరుగుతుంటే కేసెస్ వాళ్ళు చేయడానికి వాళ్ళకి అప్రెంటిస్గా పెట్టి వాళ్ళకి స్టైఫండ్ కూడా ఏర్పాటు చేసి ఆంధ్రప్రదేశ్లో 500 మంది అడ్వకేట్స్ రిక్రూట్ చేసుకోవడానికి ఈ సంవత్సరం నుంచి మా నేషనల్ కమిటీ నిర్ణయం తీసుకుంది. ప్రధాన ఉద్దేశం అండి, 500 మంది అడ్వకేట్స్కి స్టైఫండ్స్ ఇచ్చి మనం దీంట్లో తీసుకుంటున్నామండి.